నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గం రాష్ట్రంలోనే ప్రత్యేక నియోజకవర్గంగా గుర్తింపు పొందింది. దానికి ప్రత్యేకించి ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేస్తుండటం, అలాగే రాజధాని ముఖద్వారంగా మంగళగిరి ఉండటంతో ఈ నియోజకవర్గానికి ఎనలేని ప్రాధాన్యత సంతరించుకుంది.
మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు బ్రేకింగ్ న్యూస్. మీ వస్త్రకళ షాపింగ్ మాల్లో మార్చ్ క్లియరెన్స్ సేల్ వచ్చేసింది. Saris, textiles, ladies, kids, gents readymades లో ఎంపిక చేసిన వస్త్రాలపై 40% నుండి 70% వరకు special discount. Vastrakala shopping mall, AC 2/73, main Bazar, near Sadhu soda centre, Mangalagiri.
ఇక విషయానికి వస్తే మంగళగిరిలో ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. ఇప్పుడు మూడోసారి కూడా గెలుపొందాలి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మంగళగిరి నియోజకవర్గం మీద సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలో మంగళగిరి నియోజకవర్గ బాధ్యతలను రాజ్యసభ సభ్యులు, YSR Congress party regional coordinator V విజయసాయిరెడ్డికి బాధ్యతలు అప్పగించారు. అయితే ఆయన పార్టీలో అత్యంత కీలకమైన వ్యక్తి కావడంతో ఆయనకి పూర్తి స్థాయిలో మంగళగిరి నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టే అవకాశం లేకపోవడంతో తన దూతగా రేపాల శ్రీనివాసరావును నియమించారు. ఆయన మొన్న ఈ మధ్య మంగళగిరి టిప్పర్ల బజార్లోని ఓ కళ్యాణ మండపంలో సమావేశం పెట్టి సచివాలయాల కన్వీనర్ల నియామకానికి సంబంధించి కీలకమైన ప్రకటన చేశారు. ప్రధానంగా రేపటి ఎన్నికల్లో సచివాలయానికి సంబంధించి ముగ్గురిని పార్టీ నుంచి ప్రతినిధుల్ని ఎంపిక చేస్తున్నారు. ఈ ముగ్గురులో ఇద్దరు మగవారు, ఒకరు మహిళ ఉండేలా ప్లాన్ చేశారు. మంగళగిరి టౌన్లో మొత్తం 20 సచివాలయాలు ఉన్నాయి. ఒక్కో సచివాలయానికి ముగ్గురు వంతున 60 మందిని ఎంపిక చేయాల్సి ఉంది. ఈ క్రమంలో నిన్న మొన్నటి వరకు ఈ 60 మంది సభ్యుల ఎంపిక చాలా కష్టంగా ఉంది వాస్తవానికి. అయితే ఎప్పుడైతే రేపాల శ్రీనివాసరావు పార్టీ పరిశీలకుడు ఎన్నికల్లో సచివాలయ కన్వీనర్లదే కీలక పాత్ర అని పదే పదే చెప్పడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కేడర్లో ఈ పదవులు పొందాలనే ఉత్సుకత పెరిగింది. ఈ క్రమంలో తమ పేర్లు ఎలాగైనా సచివాలయ కన్వీనర్లుగా నియామకం పొందాలి అనే ఉద్దేశంతో ప్రజాప్రతినిధి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఇలా రకరకాలుగా సిఫార్సులు చేయించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో సచివాలయ కన్వీనర్ స్థానం పొందాలి అనే పట్టుదలతో ఉన్నారు. దీంతో జేసీఎస్ కన్వీనర్కు 20 సచివాలయాల కన్వీనర్ల నియామకానికి సంబంధించి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎట్టకేలకు ఓ లిస్టు తయారు చేసి ఇన్ఛార్జికి, ఎమ్మెల్సీకి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ సచివాలయ కన్వీనర్లో ఓ రిటైర్డ్ ఉన్నతాధికారి కూడా ఉన్నారు. అంటే ఈ సచివాలయ కన్వీనర్లకు సంబంధించి క్రేజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతగా ఉందనేది అర్థమవుతుంది. అలాగే ఓ సచివాలయంకి సంబంధించి ఒకే కుటుంబంలో దంపతులిద్దరూ వారి కుమారుడు ఇవ్వటం కూడా ఆసక్తిని కలిగిస్తుంది. ఈ విధంగా 20 సచివాలయాల్లో ఒక్కో సచివాలయానికి ముగ్గురు వంతున మొత్తం 60 మంది ఎంపిక ప్రక్రియ దాదాపుగా ఒక కొలిక్కి వచ్చింది. అయితే రేపు అధిష్టానం అంటే ఇక్కడ రేపాల శ్రీనివాస్ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ తుది రూపం తీసుకొచ్చి విజయసాయిరెడ్డి చేత ఆమోదం ముద్ర పడ్డాక ఎవరెవరు సచివాలయాల కన్వీనర్గా ఉన్నారు అనేది లిస్టు బహిర్గతం అవుతుంది. నమస్కారం.